మత్తై సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్ధలేని మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి ఇదిగో ప్రభువు దూత పరలోకము నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను అప్పుడు మహా భూకంపము కలిగేను ఆ దూత స్వరూపము నుండెను అతని వస్త్రము హిమమంత తెల్లగా ఉండెను అతనికి భయపడుట వలన కావలివారు వణికి చచ్చిన వారి వలె నుండిరి దూత ఆ స్త్రీలను చూచి మీరు సిలువ వేయబడిన యేసును మీరు వెదుకుచున్నారని నాకు తెలియను ఆయన ఇక్కడ లేడు తాను చెప్పినట్టే ఆయన లేచియున్నాడు రండి ప్రభువు పండుకొనిన స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచియున్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి ఇదిగో ఆయన గలీలయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు అక్కడ మీరు ఆయనను చూతురు ఇదిగో మీతో చెప్పి తినేను వారు భయముతోనూ మహా ఆనందముతోనూ సమాధి యొద్ద నుండి త్వరగా వెళ్ళి ఆయన శిష్యులకు ఆ వర్తమానము తెలుప పరిగెత్తుచుండగా యేసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పాను వారు ఆయన యొద్ధకు వచ్చి ఆయన పాదములు పట్టుకొని ఆయనకు మ్రొక్కగా ఏసు భయపడకూడి మీరు వెళ్ళి నా సహోదరులు గలీలయకు వెళ్ళవలెననియూ వారక్కడ నన్ను చూతురనియూ వారికి తెలుపుడనెను వారు వెళ్ళుచుండగా కావలి వారిలో కొందరు పట్టణములోనికి వచ్చి జరిగిన సంగతులన్నిటినీ ప్రధాన యాజకులతో చెప్పిరి కాబట్టి వారు పెద్దలతో కూడి వచ్చి ఆలోచన చేసి ఆ సైనికులకు చాలా ద్రవ్యమిచ్చి మేము నిద్రపోవుచుండగా అతని శిష్యులు రాత్రివేళ వచ్చి అతనిని ఎత్తుకొని పోయిరని మీరు చెప్పుడి ఇది అధిపతి బడిన ఎడల మేమతని సమ్మతిపరచి మీకేమీయో తొందర కలుగకుండా చేతుమని చెప్పిరి అప్పుడు వారు ఆ ద్రవ్యము తీసుకొని తమకు బోధింపబడిన ప్రకారము చేసిరి ఈ మాట యూదులలో వ్యాపించి నేటి వరకు ప్రసిద్ధమై ఉన్నది పదనకండు మంది శిష్యులు యేసు తమకు నిర్ణయించిన గలీలయలోని కొండకు వెళ్ళిరి వారు ఆయనను చూచి ఆయనకు మృక్కిరి కొందరు సందేహించిరి అయితే యేసు వారి వద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి తండ్రి కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటిని వాటినన్నిటినీ వారికి బోధించుడి ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను